ఫ్రెండ్స్, మనం పొద్దుతిరుగుడు పూలు చూద్దాం రండి ఫ్రెండ్స్. సూర్యుడు ఎటువైపు తిరిగితే అటువైపు తిరుగుతాయి ఇవి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. ఇవి గోంగూర మొక్కల్లో అక్కడక్కడ పడి మలిచిన మొక్కలు ఫ్రెండ్స్. ఇవి ఫుల్గా వచ్చినాయి, చెట్టు నిండుగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, గాలికి బాగా ఊగుతూ ఉన్నాయి. ఇంకో మొక్కను చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇదైతే చాలా పెద్దగా ఉంది పువ్వు, కానీ కొన్ని వచ్చినవి, ఇంకా అన్ని మొగ్గలు ఉన్నాయి. ఒకటైతే బాగా ఉంది, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో అది. దీనికి ఇంకా రావాల్సిన మొగ్గలు ఉన్నాయి, అవి కూడా వస్తాయి తర్వాత. కానీ ఈ చెట్టుకున్న పువ్వు పెద్దగా ఉంది, కానీ ఆ చెట్టు లాగా ఇవైతే రాలేదు పూలు. ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంది. మొక్కలన్నీ పడి మలిచినవి ఇవి గోంగూర చెట్లలో. గాలికి చూడండి ఎలా ఊగుతున్నాయో. ఆ చెట్టు అయితే ఇంకా బాగుంది, ఈ చెట్టునే చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో చూడు, అసలు ఖాళీ లేకుండా ఉన్నాయి. పైన ఫ్లవర్స్ అన్నీ ఎంత ఎంత బాగుందో. నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చిందని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.